Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రెండు పథకాల డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వము మనకు మిచాంగ్ తుఫాన్ కారణంగా అయితే కనుక ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ నష్టపరిహారం డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతోందనమాట. అంటే మనకి యొక్క డిసెంబర్ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాన్ కారణంగా ఎవరెవరు రైతులు నష్టపోయారనేది అయితే కనుక ఆ యొక్క రైతుల దగ్గర నుంచి వివరాలు అయితే సేకరించడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు సో ఎంత నష్టపోయారు, దానికి సంబంధించి ఎంత నష్టపరిహారం డబ్బులు అనేది చెల్లించాలి అని చెప్పేసి అయితే కనుక ప్రభుత్వం అయితే కనుక సిద్ధం చేస్తుంది అనమాట వివరాలు అనేది అయితే. సో ఈ డబ్బులు అనేది అయితే కనుక మనకు ఈ నెలాఖరు లోపు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అంటే జనవరి చివరిలో విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో అందరికీ సేమ్ అమౌంట్ అయితే రాదనమాట. వాళ్ళ వివరాల ఆధారంగా అయితే కనుక డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో మనకి ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగానే డబ్బులు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే మనకి ఏంటంటే కనుక ఇక మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక మనకు పదహారో విడతకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. అంటే పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అనేది రైతులకు జమ చేస్తారు. అది కూడా మూడు విడతల్లో జమ చేస్తారు. ఒక్కొక్క విడతకు రెండు వేల చొప్పున అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికి టోటల్గా పదిహేను విడతలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు పదహారో విడతకు సంబంధించిన డబ్బులు కూడా అయితే కనుక విడుదల అయితే చేయడం జరుగుతుంది. సో ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు ఒకే రోజు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తుందో అదే రోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏంటంటే కనుక మనకి యొక్క మిచాన్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక నష్టపరిహారం డబ్బుల్ని కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే రావాలి. సో ఈ మంత్ చివరిలో విడుదల చేసే అవకాశం ఉందని అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ రకంగా ఏంటంటే కనుక మనకు రైతులకు సంబంధించి రెండు పథకాల డబ్బులు ఒకేసారి జమ అయితే చేయనున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.